సిరియాలో హయాత్ తహరీర్ అల్ షామ్ సంస్థ నేతృత్వంలోని తిరుగుబాటుదారులను అడ్డుకునేందుకు రష్యా రంగంలోకి దిగింది. సిరియా ప్రభుత్వానికి అండగా రష్యా సేనలు యుద్ధ రంగంలోకి అడుగుపెట్టాయి. అటు అలెప్పో నగరాన్ని ఆక్రమించిన ఉత్సాహంలో తిరుగుబాటుదారులు హమా పట్టణం వైపునకు దూసుకెళ్తున్నారు. హమా చుట్టుపక్కల గ్రామాలను, ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటున్నారు. వీరిని అడ్డుకునేందుకు సిరియా ప్రభుత్వానికి అండగా రష్యా సేనలు దాడులు జరిపాయి. ఇద్లిబ్, అలెప్పో నగరాలపై భారీ స్థాయిలో రష్యా బలగాలు వైమానిక దాడులు చేశాయి. మళ్లీ పరిస్థితిని నియంత్రణలోకి తెచ్చుకునేందుకు సిరియా ప్రభుత్వ బలగాలు కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ప్రస్తుతం ఆక్రమించిన ప్రాంతాలపై తిరుగుబాటుదారులు నియంత్రణ కొనసాగిస్తారా లేదా అన్న దానిపై అనిశ్చితి నెలకొంది. సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ బలగాలకు ఆకాశ మార్గాలపై నియంత్రణ ఉంది. వాయు మార్గాల్లో దాడులు చేసే సత్తా ఉండడంతో తిరుగుబాటుదారులు తాము ఆక్రమించే ప్రాంతాలపై ఎంతకాలం పట్టు నిలబెట్టుకుంటారనేది కీలకంగా మారింది. ఉగ్రవాదులు, వారి మద్దతుదారులు ఎంతటి భారీ దాడులు చేసినా చివరకు వారిని ఓడించి తీరుతామని అసద్ హెచ్చరించారు. సిరియా ప్రాదేశిక సమగ్రత, స్థిరత్వాన్ని కాపాడతారని ప్రతిజ్ఞ చేశారు. సిరియా అంతర్యుద్ధం కారణంగా 5 రోజుల్లో దాదాపు 300 మంది ప్రాణాలు కోల్పోయారు.